కాకరకాయ లాంటిది కాంగ్రెస్. ఈయన వచ్చిండే ఆటమైన ఈయన బెల్లం మామూలు కాదు, బెల్లం ముద్ద. పేదల హక్కులను కాంగ్రెస్ హరించింది. సిగ్గు లేదు నీకు మాట్లాడడానికి. ఇంత సిగ్గు తప్పినోడు అసలు ఎట్లా ప్రధాని అయ్యిండో ఎవరికి అర్థం కాదు. గత 10 ఏళ్లలో దేశం దూసుకుపోతుందంట, దూసుకుపోతున్నది నిర్వీర్యం అయిపోతుంది. గత 10 ఏళ్లలో 83% నిరుద్యోగంతో, 200 లక్షల కోట్ల అప్పుతోటి, జాతీయ సంస్థల నిర్వీర్యంతో ఈ దేశం అడుక్క తింటుంది. సిగ్గు లేదు మీకు మాట్లాడడానికి ఇంతనన్నా. ఛత్తీస్గఢ్ పర్యటనలో ప్రధాని మోడీ మాట్లాడుతూ ఉన్నాడంట. మావోయిస్టుల కంచుకోట బస్తర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ప్రధాని ఛత్తీస్గఢ్లో గతంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సొమ్మును లూటి చేసిందని ఆరోపించారు. మోడీ తాను అవినీతిపై యుద్ధం ప్రకటిస్తే విపక్షాలు మోడీ గ్యారంటీలపై విషం చిమ్ముతున్నాయని మండిపడ్డారు. ఎన్ని అవంతరాలు ఎదురైనటువంటి అవినీతిని అంతం చేస్తామని అన్నారు. ఛత్తీస్గఢ్లో బస్తర్లో జరిగినటువంటి విజయ సంకల్ప శంఖనాథ్ మహార్యాలీలో ప్రసంగించినాడు. ఏం చేస్తారంటే ఇక్కడ అంత చిమ్ముతున్న అంతా గ్యారంటీలపై విషం చిమ్ముతున్నాయని మండిపడ్డారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా అవినీతిని అంతం చేస్తారంట. అవినీతి కేరా బడ్రాసు నరేంద్ర మోడీ. అవినీతి పరులను పార్టీ చేసుకొని సిగ్గు లేకుండా దద్దమ్మ రాజకీయాలు చేస్తున్న నరేంద్ర మోడీ 25 మందిని 2014 నుంచి 2024 వరకు 25 మందిని అవినీతి పరులను కాంగ్రెస్ నుంచి 15, ఇక్కడ తృణమూల్ కాంగ్రెస్ నుంచి నలుగురిని, శివసేన నుంచి నలుగురిని, బీజేపీ మన టీడీపీ నుంచి ఇద్దరిని, వైఎస్ఆర్సీపీ నుంచి ఒకరిని, తర్వాత బీఎస్పీ నుంచి ఒకరిని, మొత్తము 25 మందిని అవినీతి పరులను అత్యంత మోసం చేసినటువంటి దొంగలను తీసుకొచ్చి మన ఏంది మన నేషనల్ ఇప్పుడు ఈడీ కానీ సిబిఐ కానీ IT దాడులు చేయించి వాళ్ళని భయపడించి పార్టీలను లొంగ తీసుకొని అవినీతి పరులను కూడా వాషింగ్ పౌడర్ నిర్మలాగా చేసి శుద్ధపూసలేగా నటిస్తున్నటువంటి అత్యంత ప్రమాదకారి, ఈ దేశానికి ఒక గొడ్డలి పెట్టుగా మారినటువంటి ప్రధానమంత్రిని చిత్తు చిత్తుగా ఓడించకపోతే ఆయన కనబడుతున్నాయి. మనం కనబడుతుంటే కూడా కళ్ళు లేని కబోదులాగా చూస్తే మీ ఇష్టం. ఇక ఈయన యొక్క క్రూరత్వము అరాచకం అనేది ఎట్లా ఉంటుంది అనేది ఆనాడు గోద్రాలలో చూసినాము, మొన్నటికి మొన్న మణిపూర్లో చూసినాము. 200 మంది చనిపోగా మహిళలను వివస్త్రలు చేసి రోడ్ల మీద తిప్పుతుంటే కూడా పండ్లీగల బట్టి నగినటువంటి పనికి మాలిన ప్రధాని ఈయన. ఇలాంటి వ్యక్తి ఇలా 25 మందిని అవినీతి పరులు అని చెప్పి వాళ్ళ మీద అది చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి నమోదు చేసి భయపట్టించి పార్టీలు చేసుకొని వాళ్ళను శుద్ధపూసలుగా చిత్రీకరించినటువంటి అత్యంత అవినీతి పరుడు నరేంద్ర మోడీ. ఆదాని అంబానీలకు ఈ దేశ సంపదను దోషిపెడుతున్నటువంటి అత్యంత ప్రమాదకారి నరేంద్ర మోడీ.
ఎదురు తిరిగిన వాళ్ళని జైల్లో పెడుతున్నటువంటి డేంజరస్ నాయకుడు ఈ నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ మాటలు నమ్మినోడు ఇక మీరు నక్క మాటలు నమ్మి మీరు పొక్కలో పడ్డట్టు అయితే తప్ప ఇంకోటి కాదు. మీరు అట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆగమయ్యేటువంటి పరిస్థితికే వస్తూ ఉంది. నరేంద్ర మోడీకి హఠావ్ భారత్కు బచావ్, నరేంద్ర మోడీకి హఠావ్ భారత్కు బచావ్. క్యూంకి ఐసా బాతా బాత్ కర్ రహా హై. ఈయన బీసీ కాదు, బ్రాహ్మణ భావజాలం కలిగినటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 2004లో అత్యంత తొందరపాటుతోనే ఒక జీవో ఇంప్లిమెంట్ చేసి వీళ్ళ కులాన్ని బీసీలలో కలుపుకున్నటువంటి అత్యంత ఘనుడు ఈయన. ఇలాంటి ఘనులను ప్రధానమంత్రిగా పెడితే ఈ దేశము ఇలా అతపాతాల లోతకపోవడం తప్పదు. ఇది పరిస్థితి. ఈయన ఎవరు నమ్మే ప్రసక్తులు లేరు.